మన గౌరవాన్ని మన్నించి వాళ్ళందరికీ ఇక్కడకు వచ్చారు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చెప్పాలనుకున్న విషయాన్ని స్పష్టంగా మనము మాట్లాడుకుంటున్నాము. మీ యొక్క వివరణ ఉండాలనేది వేదిక యొక్క ఉద్దేశము. అదేవిధంగా ఈ వేదికకు సంబంధించి గౌరవనీయులు శ్రీ బీద రవిచంద్ర యాదవ్ గారిని కూడా రెండు మాటలు మాట్లాడవలసిందిగా మనం
వారి సీట్లలో వాళ్ళు కూర్చోవాలండి.
అదేవిధంగా ఈ వేదికకు సంబంధించి
బోడే రామచంద్రయ్య గారికి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క యాదవ కుటుంబ సభ్యులందరి తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక్కసారి గట్టి
తీసుకోకూడదు, సన్మానం ఆఫ్ చేయండి గౌరవించి. సార్ ఇలా చూడండి సార్. తాలూకా ప్రముఖులు పారిశ్రామికవేత్త సీతారాంపురం మండలంలోని గుండెపల్లి పంచాయతీ నివాసి అయినటువంటి చెన్నైలో వాళ్ళు వెంకటేశ్వర సార్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా మనవి. పాస వెంకటేశ్వర
రోజు ఇక్కడికి విచ్చేసినటువంటి బోడే రామచంద్రయ్య గారికి ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలని కోరుకుంటున్నామండి. యాదవ సోదరి సోదరీమణులందరికీ కూడా స్వాగతం తెలియజేసుకుంటూ తమ
మా యొక్క సన్మానాన్ని స్వీకరించవలసిందిగా మనవి. ఎవరు పిగిలి ఎద్దు కేకల ఎద్దు, ఎవరు పిగిలిన ఎద్దు కేకల ఎద్దు. ఇది ఆధ్యాత్మికంగా గౌరవంగా జరిగే కార్యక్రమము.
వేదిక
మా పిలుపును గౌరవించి వేదికకు విచ్చేసినటువంటి అన్న రామచంద్రన్న గారి, రవిచంద్రన్న గారికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము.
మరి తిరుమల శ్రీవారి తొలి దర్శనం చేసుకునే
మా ఆహ్వానాన్ని మన్నించి మీకు అభినందనలు తెలియజేస్తున్నాం సార్. అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు ప్రత్యక్ష దైవం తలుపులు తీసేటటువంటి భాగ్యం మనకు కలిగింది. ఆ గౌరవనీయులే మన సన్నిధి కిషోర్ యాదవ్ గారు.
వద్దు. తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్ అయినటువంటి
గట్టిగా మీ అమూల్యమైన చప్పట్లతో వారిని సత్కరించాలని కోరుకుంటున్నా. Thank you. వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నామండి.
గౌరవనీయులు పెద్దలు వేదిక తరపున మన బీదా మస్తానరావు గారిని మరొకసారి సన్మానించవలసిందిగా మనవి. మామ వేదికకు పరిచయం చేస్తూ వాళ్ళని గౌరవించవలసిన అవసరం ఉన్నది. ఓకే, 10 మంది రండి.
కోరుకుంటున్నా.
గౌరవనీయులు అన్నని పెద్దలు పూజనీయులు మస్తానని మనం ఎంతసేపు కూడా వేదిక మీద నిలబెట్టి ఉంచడం కరెక్ట్ కాదు. వేదిక తరపున వారిని ఇదో చైతన్య వేదిక పెద్దలు ఒక 10 మంది వేదిక మీదకి రావాల్సిందిగా మనవి. పరిచయం కొరకు ఏర్పాటైనది.
వెనుక ఉన్న వాళ్ళకి ఎటువంటి అంతరాయం కలిగించకూడదని కోరుకుంటున్నాం. ఇంకా చాలా
కోతల బయటికి లేరా, కూర్చో లేకపోతే.
కూర్చోవాలి, పెద్దవాళ్ళందరూ కూర్చోవాలి, ఎవరికి అంతరాయం కలిగించకూడదు. బయట ఉన్న వాళ్ళందరూ కూడా ఎంట్రన్స్ లో ఉన్న పెద్దలందరూ కూర్చోవాలండి. వెనుక ఉన్న వాళ్ళకి ఎటువంటి అంతరాయం కలిగించకుండా ముందున్న వాళ్ళందరూ వెళ్ళి కూర్చోవాలని కోరుకుంటున్నాను. పెద్దవాళ్ళందరూ కూర్చోవాలండి.
అందరూ వేదిక దిగి ఆశీనులు కావాల్సిందిగా మనవి. కూర్చోండి అందరూ, ఎవరు ఎవరు స్థానంలో కూర్చోవాలి, నిలబడకూడదు. దయచేసి ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ మనం గౌరవం ఇచ్చినామంటే మీ మీ స్థానాలలో కూర్చోవడమే. సాధారణంగా ఆహ్వానితులు కావాల్సిందిగా మనవి. సాధారణంగా ఆహ్వానితులు కావాల్సిందిగా మనవి. రాకూడదు. బోడే రామచంద్ర యాదవ్ గారికి హృదయపూర్వక ఆహ్వానిస్తూ శ్రీకృష్ణుడికి ఇక్కడికి
తిరుమల శ్రీవారిని తొలి దర్శనం చేసుకునే కిషోర్ గారు వచ్చారండి, తొలి గొల్లవారు. ఒక్కసారి అందరూ క్లాప్స్ కొట్టాలని కోరుకుంటున్నానండి. బయటే ఉన్నారండి, అందరూ లోపలికి వచ్చి కూర్చోవాలని కోరుకుంటున్నాను. అందరూ డయాస్ వద్దకు రావాలండి, అందరూ కూర్చోవాలి. చాలా మంది బయటే ఉండిపోయి ఉన్నారు,
హరే రామ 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 హరే హరే.
కూర్చోవాలండి. తులసి మాలను సమర్పించాలని కోరుకుంటున్నాం. పెద్దలందరూ వేదిక మీదకి రావాలండి. అందరూ గట్టిగా క్లాప్స్ అండి. Wow, super. Govinda Govinda. అతిరథ మహారథులందరూ విచ్చేస్తున్నారు.
మనవి.